హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మన వీడియోలో నేను మణిద్వీప వర్ణన 32వ వారం, లాస్ట్ వారం అండి ఇది. ముందు వారాలన్నీ కూడా నేను పోస్ట్ చేశాను, పూజ ఎలా ఏంటి అనేది, అండ్ డెకరేషన్ అంతా కూడా నేను మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో అంతా పూజ విధానం అంతా కూడా చూసేయండి.
పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధ సంకల్పమే జనించ మణిదీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. దీపవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపిణికి హీంకార వాసినికి శ్రీ బీజవాహిని మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదల బాపేటి సంపదల నొసగేటి శ్రీ నగరవాసిని మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. వేదాలు నాదాలు శిరసుంచి మొక్కేటి శ్రీరత్న సింహాసనేశ్వరి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. నువ్వు పాట అయిపోయినా హారతి ఇవ్వు.
పాట అయిపోయిందా తిప్పుతుండు. ఇందుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమ కంచి అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదుల పూజించిన బ్రహ్మణి పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేలు నిలయాన్ని అలరించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరిచేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములు బాపే బంగారు.
ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభా ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై.
వాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు
సుఖ మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథులు.
లక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఎట్లా నిన్నెత్తుకుంది మాట్లాడని వాడవు ఇట్లా రమ్మని చూపించి కోట్లాడని తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిబాల పాలవెల్లి పువ్వులు పండ్లు తోరణములు పాలవెల్లి కట్టిన వేదిక పైన గల్లు గల్లు మరి నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద హరితచోర గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద. పతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. రత్నరాశులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోకమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృత దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం.
త్రిపుర సుందరికి మణిదీపవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపిణికి హింకార వాసిని శ్రీ బీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదల బాపేటి సంపదల నొసగి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. వేదాలు నాదాలు శిరసంచి మోకేటి శ్రీరత్న సింహాసని మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద గోవింద హరి గోవింద. రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు, పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమే దివ్య
దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషుల
ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేన నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల కాపాడమ్మ దుర్గమ్మ దర్శనమీయగరావమ్మ భక్తుల కష్టము తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరున నిన్ను తలచినను మాకు దయచూపు కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మల్లెలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూపాలలితమ్మ సృష్టి స్థితి లయకారిణి నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రండి అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నుగా సామగాన ప్రియలోలునివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపము మనసును నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము.
అంబా శాంభవి
అవతారం భండాసుర వయోయుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర పరిసేవిత ఆశారూఢాధిష్ఠిత కోటి కోటి సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపాష రూపా గుణసేన భావ భావ వివర్జిత సుఖారాధ్య సుఖకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తి రూపిణి లలితాంబిక ఆబాల గోప విదిత సర్వానల్యంశాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తి రూపిణి లలితాంబిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్యం నామ్నాం సహస్రపూజం.
ఇది శ్రీ
బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే సంవాదే శ్రీ లలితా సహస్రనామ సహస్రనామ.
జాయతే పద్మాసనపద్మపత్రాయతాక్షి. చేసి పెట్టచ్చా? ఆంటీ కూడా చేసి పెట్టాను. చేసి పెట్టాను.
శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సుగుణాం సర్వసంపత్ప్రదాత్రి సకుంకుమ విలేపనామణికచూడి కస్తూరికాం సమంగళైకం శతజాపపాసాంకుశం అశేష జనమోహిని వరమావిభూషణం జపాకుసుమవాసురం జపే స్మరే ప్రియాం.
అక్కడ
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధ కారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతం సర్వకామదా శ్రీనిలయ దయామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీనిలయ దయామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగమున చిరునగవుల పరిపాలించే జనని అలయము మము కనికరమున కాపాడే జనని. జగమున చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వర మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లి సూర్య.
సుందరి మణిదీపవాసినికి మంగళ జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓంకార రూపిణికి హింకార వాసిని శ్రీ బీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం. ఆపదల బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసిని మంగళం జయ మంగళం నిత్య శుభ మంగళం.
చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపులు కలగా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీ దయామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
సో ఇదండి పూజ విధానం. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Kannayya Matalu channel. Thank you for watching.